నేను యాజ్ ఏ గైనకాలజిస్ట్ అందరికీ కూడా బిఫోర్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అనేది చేయించుకోమని అడ్వైస్ చేస్తానండి. అంటే మనము ప్రెగ్నెన్సీకి ట్రై చేసే ముందు ఒకసారి డాక్టర్ని కలిసి మీరంతా హెల్తీగా ఉన్నారా, ఫిట్గా ఉన్నారా, అంటే you are ready for pregnancy అన్నట్లు సో ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అనేది చేయించుకుంటే మంచిది. సో ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ టైంలో మనం ఏం బేసిక్ టెస్ట్ అనేది ఏం చేస్తాము అంటే ఫస్ట్ హిమోగ్లోబిన్. మన ఇండియన్ సెటప్లో అనీమియా అనేది చాలా మటుకు కామన్ ఉంటుంది కాబట్టి హిమోగ్లోబిన్ అనేది నార్మల్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఏమైనా thyroid ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, ఎందుకంటే thyroid ప్రాబ్లమ్స్ వల్ల ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే కూడా అబార్షన్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. షుగర్ ఏమన్నా అంటే మన ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ షుగర్ ఉంటే కూడా డయాబెటీస్ కానీ అట్లా రిస్క్ అనేది కూడా ఉంటుంది కాబట్టి షుగర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. మన గర్భసంచి అంతా కూడా బాగుందా లేదా అనేది ఒకటి బేసిక్ అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది ఒకటి చేసుకోవాలి. బ్లడ్ గ్రూపింగ్ టైపింగ్ అనేది చేయించుకోవాలి, అంటే మీ బ్లడ్ గ్రూప్ ఏంటి అనేది చూసుకోవాలి. సో ఇంకా ఫ్యామిలీలో ఇంకేమన్నా అదర్ ప్రాబ్లమ్స్ ఏమైనా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అన్నది చెక్ చేసుకొని ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటే మంచిది. ఇంకొకటి, మనము ప్రెగ్నెన్సీకి ట్రై చేసే ముందు యూజువల్గా మేము ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అనేది ఇస్తామన్నమాట. యూజువల్గా one to two months prior నుంచినే start చేసి ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ తీసుకోవడం వలన మోస్ట్ కామన్గా వచ్చే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అన్నింటినీ కూడా మనము కంట్రోల్ చేయగలుగుతాం. ఏదైనా thyroid ప్రాబ్లమ్స్ ఉంటే thyroid డ్రగ్స్ అనేది స్టార్ట్ చేస్తాము. షుగర్ కంట్రోల్లో లేకపోతే షుగర్ ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటాం అనమాట. సో మీరు మంచిగా ఫిట్గా ఉన్నారు అన్న తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మంచిది. సో ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని ఫుడ్స్ బెటర్ టు అవాయిడ్ అనమాట. అంటే యూజువల్గా ప్రెగ్నెంట్ అయిన తర్వాత చాలామందికి వామిటింగ్ సెన్సేషన్ కానీ వామిటింగ్స్ అనేది ఎక్కువ అవుతుంటుంది కాబట్టి, గ్యాస్ట్రైటిస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మసాలా కూరలు కానీ అవన్నీ కూడా తగ్గించుకుంటే మంచిది. అంటే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడం కానీ, రెఫ్రిజిరేటెడ్ ఫుడ్ అనేది మేము అడ్వైస్ చేయమన్నమాట. యూజువల్గా సెమీ ప్రాసెస్డ్ ఫుడ్ అన్నీ కూడా better to avoid. Unpasteurized milk కానీ అన్పాస్చరైజ్డ్ ఫుడ్స్ అనేది కానీ అంటే ప్యాకెట్ ఫుడ్ అనేది కూడా బెటర్ టు అవాయిడ్ అనమాట డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ టైం ఎస్పెషల్లీ. అంటే అవుట్ సైడ్ ఫుడ్స్ కానీ ఎక్కువ ఆయిల్ ఐటమ్స్ ఉన్న వాటికి కూడా ప్రెగ్నెన్సీ టైంలో మనము అవాయిడ్ చేస్తే చాలా మటుకు మంచిది. స్మోకింగ్ కానీ ఆల్కహాల్ తీసుకోవడం కానీ కంప్లీట్గా స్టాప్ చేస్తే మంచిది. సో ఇంకా కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా better to avoid during pregnancy అనమాట.